ఈరోజు వాక్య ధ్యానం. జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు మీరు తెలుసుకొందురు. యెహోషువ మూడు పదకొండు. ఎలా తెలుసుకుంటారు? సృష్టిని ఉపయోగించుకునేవాడు మానవుడు. సృష్టిని తన ఆధీనంలో ఉంచుకునేవాడు దేవుడు. ఉదాహరణకు మనిషి నీళ్లను త్రాగగలడు, కానీ నీళ్ల మీద నడవలేడు కదా. నీళ్ల మీద వంతెన కట్టగలడు, కానీ ఆ నీళ్లను ఆపి మధ్యలో మార్గము వేయలేడు కదా. ఇశ్రాయేలీయులు యొర్దాను నది దాటాల్సినప్పుడు ఎగువ నుండి ప్రవహించే నీటిని దేవుడు ఏకరాశిగా నిలిచేలా చేశాడు. ఆ ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు నడిచి కనాను దేశానికి చేరుకున్నప్పుడు ఆ సంగతి విన్న వారి గుండెలు చెదిరిపోయాయి. జీవము గల దేవుడు చేసే ఆశ్చర్య కార్యాలే ఆయన ఉన్నాడనడానికి గొప్ప నిదర్శనం. ప్రార్థన. దేవా, నీవు మా జీవితములలో ఆశ్చర్య కార్యాలు చేస్తూ మాతో మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: జీవము గల దేవుడు జీవితాలను మార్చగల సమర్థుడు.